Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలన ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని చదవండి. తప్పక దేవుని వాగ్దానం విని ఇతరులకు షేర్ చేయండి. రెండవ దినవృత్తాంతములు ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై వచనము, మీరు యెహోవాను విసర్జించిరి కనుక ఆయన మిమ్మల్ని విసర్జించ విసర్జించున్నాడని దేవుడు సెలవిచ్చును. ప్రియులారా, పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ దేవుడు తన ప్రజల్ని ఎప్పుడు విసర్జించాడంటే, విడిచిపెట్టాడంటే, దేవుణ్ణి వారు విడిచిపెట్టినప్పుడు, వారు ఆయనతో లేకపోయినప్పుడు ఆయన కూడా వాళ్ళని విడిచిపెట్టాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఎప్పుడు ఉన్నాడంటే, ఎప్పుడు నిన్ను విడిచిపెడతాడంటే, గమనించండి, మీరు లేచిన వెంటనే ప్రార్థన చేయకపోతే దేవుడు నీ నీతో ఆ రోజు ఉన్నాడండి. ఇది నూటికి నూరు పర్సెంట్ గ్యారంటీ. మీరు ఉదయాన్నే లేచిన వెంటనే ప్రార్థన చేస్తే దేవుడు నీతో ఉంటాడు. చాలామంది ఉదయాన్నే లేచిన వెంటనే సెల్ ఫోన్ చూస్తారు. చాలామంది ఉదయాన్నే లేచిన వెంటనే ఆ టీ కాఫీ తాగుతారు, వాకింగ్ చేస్తారు, లేదా పేపర్ చదువుతారు, లేదా పనులకి వెళ్ళిపోతారు, లేదా చదువుకుంటారు. మంచిది కాదండి. నీ దేవుని లేని చదువు వృధా, దేవుడు లేని వ్యాపారం వృధా, దేవుడు లేని ఆ జీవితము వృధా అండి. దేవుడు విసర్జిస్తే మన పరిస్థితి అయ్యో, ఎవరి లోకంలో కాపాడలేరు. కాబట్టి యేసయ్య నీకు తోడుండాలంటే, యేసయ్య నిన్ను కాపాడాలంటే, యేసయ్య నీ అక్కర్ని తీర్చాలంటే ఉదయం లేచిన వెంటనే ప్రార్థన చేయండి, దేవుని వాక్యాన్ని చదవండి. అప్పుడు మీ పనులకి వెళ్ళండి, అప్పుడు మీ వ్యాపారం చేయండి, అప్పుడు మీరు వ్యవసాయం చేయండి, అప్పుడు మీరు కాలేజీకి వెళ్ళండి, అప్పుడు మీరు ఏ పని చేసినా మీరు వర్ధిల్లుతారు. కనుక నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రార్థన చేయకుండా ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టకండి, అది మీకు క్షేమం కాదు. అలాగే ఒక బ్రదర్ వెళ్ళాడు. సడన్గా ఏమైందంటే ఆ రోజు ఒక కారు వచ్చి గుద్దేశాడు. ఏమైంది? యాక్సిడెంట్, అక్కడ కాలు ఫ్రాక్చర్. చాలా విషయాలు ఇలాగా జరుగుతూనే ఉన్నది. కాబట్టి జాగ్రత్త అండి. కడవరి దినాల్లో ఉన్నాం. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించిన కాక. యేసయ్యా, ఉదయకాలం వాగ్దానం ఉన్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించమని ప్రార్థిస్తుంది. ఎంతోమంది ఆస్ యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు పోగొట్టుకుని హాస్పిటల్లో ఉన్న బిడ్డల మీద నీకు అభిషేకం కుమ్మరించు దేవా. ప్రత్యేకించిన తండ్రి, ఇదిగో తండ్రి, అయా భర్తను పోగొట్టుకున్న ఎంతమంది అయితే ప్రభా తల్లులు ఉన్నారో వారందరిని ఆదరించండి, ధైర్యపరచమని. అమ్మానాన్ని పోగొట్టుకుని అనాథగున్న బిడ్డలు కూడా తండ్రి కనికరించమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా యేసయ్యా, ఉదయకాలన కాలేజీ చదువుతున్న ప్రతి బిడ్డలనైనా మీరు తోడుండి వారి పరిశుద్ధంగా ఉండే కృప దయచు. వాగ్దానం ఉన్న బిడ్డల మీద దీవెన దయచు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.